Welcome to star9 News.
సూర్యాపేటలో ఆర్టీసీ కండక్టర్ బానోత్ లచ్చిరామ్ నాయక్ అదే ప్రాంతానికి చెందిన సైదమ్మలు కొన్నేళ్లుగా సహజీవనం చేశారు. పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడంతో ముఖం చాటేశాడు. ఈ క్రమంలో బాధితురాలు అతడిని పక్కన పెట్టింది. దీంతో కండక్టర్ గతంలో ఇద్దరు కలిసి ఫోటోలతో బ్లాక్మెయిల్ చేయసాగాడు. అంతేకాకుండా మహిళ మరో పెళ్లి చేసుకోకుండా బెదిరింపులకు పాల్పడ్డాడు. దీంతో బాధితురాలు మహిళా కమిషన్లో ఫిర్యాదు చేసింది. మలక్పేట్ ఓ హాస్టల్లో ఉంటున్న సదరు మహిళ విలేకరులు సమావేశం ఏర్పాటు చేశారు.
మఠంపల్లి మండలం, సూర్యాపేట డిస్టిక్ అండి. నాకు బానోతు లచ్చిరామ్, మఠంపల్లి మండల్, సూర్యాపేట డిస్టిక్ అనే ఆర్టీసీ కండక్టర్తో నాకు నా 16 సంవత్సరాల వయసులో అతనితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతో తను నా పేదరికాన్ని ఆసరాగా చేసుకొని నాకు తెలియని వయసులో తను మాయమాటలతో నమ్మించి నన్ను శారీరకంగా వాడుకున్నాడు. తర్వాత కొద్ది రోజులకి నేను పెళ్లి చేసుకొని అతన్ని ఒత్తిడి చేయగా అతను దాట వేస్తుండడంతో మోసం చేశాడని తెలుసుకొని నేను మా మఠంపల్లి పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది 2010-13 ఆ సంవత్సరంలో. ఆ తర్వాత ఆ కేసులు కొద్ది రోజులు నడిచాయి. 2018లో ఆ కేసులు అతను పెళ్లి చేసుకుంటా అనడంతో నేను కాంప్రమైజ్ కావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ యథాస్థితికే వచ్చాడు. పెళ్లి చేసుకో అంటే చేసుకోకుండా దాట వేస్తుండు. తన వైఫ్ వచ్చి మా ఇంటి మీద గొడవ చేయడం కూడా జరిగింది. ఇలా గొడవ జరిగే క్రమంలో తను నా కంటి పైన గుద్దడంతో నాకు రెటీనా ప్రాబ్లం వచ్చి కన్ను కనబడకుండా ఇప్పుడు సరోజినీ దేవి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా. ఇంకా తను ఇట్లా ఈ రకంగా ఇబ్బంది పెడుతుండగా నేను తనతో పెళ్లి విషయంలోనే గొడవ పడుతూ ఉంటే నన్ను చంపడానికి కూడా ట్రై చేసిండు. కాబట్టి ఆ భయంతో పారిపోయి నేను హైదరాబాద్ వచ్చి ఒక ప్రైవేట్ హాస్టల్లో ఉంటున్నా. నేను మహిళా కమిషన్ని కూడా ఆశ్రయించడం జరిగిందండి. కేసు పెట్టిన అతని పైన వాళ్ళు నాకు న్యాయం జరిపిస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. ఇంకా డీజీపీ సార్ని, ఇంకా హ్యూమన్ రైట్స్ కమిషన్ని మరియు సజ్జనార్ సార్ని కూడా కలవబోతున్నానండి. ఆపండి ఒకసారి. లచ్చిరామ్ నన్ను పెళ్లి చేసుకోవాలంటే 30 లక్షల కట్నం తీసుకురా, లేదంటే నీ ఇల్లు నా పేరు మీద రాయని వాళ్ళ వైఫ్ అతను డిమాండ్ చేయడం జరిగింది. లేదా ఒక 5 లక్షలు 10 లక్షలు ఇస్తే పిల్లలు పుడతారు, లేదంటే పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకొని గలీజ్ మాట అంటే ఒక లంజలాగా పడుండు నాతో అని చెప్పి బూతులు తిట్టుకుంటూ నన్ను చిత్రవద చేస్తున్నాడు.